హలో ఫ్రెండ్స్, 14th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందరూ కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు సంధ్య బయట ఊడుస్తూ ఉంటుంది. ఇక వాకిలి ఊడుస్తూ ఉన్నప్పుడు పైనుంచి ఆర్య చిన్న తమ్ముడు ఒక లెటర్ రాసి పేపర్ చుట్టి అలా సంధ్య మీదకి విసిరి కొడతాడు. అలా కొట్టేసరికి ఆ పేపర్ సంధ్యకి తగిలి కింద పడిపోవటంతో అప్పుడే సంధ్య ఆ పేపర్ తీసుకొని ఓపెన్ చేసి చూసి చదువుతూ ఉంటుంది. అందులో ఇలా రాసి ఉంటాడు, నీతో ఒక ముఖ్యమైన విషయం నేను చెప్పాలి అనుకుంటున్నాను, ఒకసారి గార్డెన్లోకి వచ్చి రాత్రి కలుస్తావా అని అంటూ రాసి ఉంటే అది చూసి సంధ్య పైకి చూసి నవ్వుతూ సరే అన్నట్టుగా ఇలా చేయి చూపిస్తుంది. ఇక అప్పుడే అది విసిరి కొట్టేసరికి ఇక అది కాస్త వెళ్ళి ఆర్య వల్ల పెద్ద తమ్ముడికి తగులుతుంది. అది తగిలేసరికి అది తీసుకొని చదువుతాడు. చదివి సడన్గా అటువైపు చూసేసరికి శ్రావణి నవ్వుతూ కనిపిస్తుంది. శ్రావణి నవ్వేసరికి తనే పంపించిందని చెప్పి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత ఆర్య అలా మళ్ళీ అది అతను విసిరి కొట్టినప్పుడు అనుకి తగులుతుంది ఆ పేపర్. అది తీసుకొని అను తీసుకొని చదువుతూ ఉంటుంది. అలా చదివి అటు ఇటు చూసేసరికి ఆర్య ఓకేనా ఓకేనా అని అంటూ బయట నుంచే అక్కడ ఇంటి వైపు చూసి సైగ చేసి గట్టిగా అడుగుతూ ఉంటాడు. అది చూసి అను అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు అంతా ఒకరికి తెలియకుండా ఒకరు ఆ పేపర్ని విసిరి కొట్టుకొని ఇంకా పేపర్లో ఉన్న మ్యాటర్ చదివి అందరూ కూడా నా కోసమే తను, నా కోసమే తను అనుకుని అలా చదువుకుంటారు. ఇక ఆ తర్వాత చీకటి పడాక శ్రావణి బయట మొత్తం ఫేస్కి మాస్క్ వేసుకొని తిరుగుతూ ఉంటుంది. సడన్గా ఆర్య వచ్చి చూస్తాడు. చూసేసరికి ఆర్య సడన్గా ఆమెని చూసి షాక్ అయిపోయి గట్టిగా అరిచేస్తాడు. అప్పుడే అందరూ కూడా వచ్చేస్తారు. వచ్చేసరికి ఇక అదంతా బయటపడిపోతుంది విషయం. ఇక అప్పుడు చేసిందంతా చేసి మళ్ళీ ఇలా మాట్లాడతారా మీరు అని అను తిట్టడంతో నేనేం చేశాను, నేనేం చేయలేదు అని ఆర్య అంటే ఆర్యకి ఆ లెటర్ ఇస్తే అందులోది చదువుతూ ఉంటాడు ఆర్య. ఆర్య చిన్న తమ్ముడు ఒక్కసారిగా భయపడుతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే ఇక ఆర్య మాత్రం ఆ లెటర్ చదువుతూ ఉంటే ఇంకా అప్పుడు అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.